omsairam. శ్రీ సద్గురు సాయిలీలామృతంలోని నేటి పారాయణం అన్నా మావిసిబాయిల తగాదా. శ్రీ బాబా దర్బార్లో అన్నా చించనీకర్ అనే ఒక మోటు భక్తుడుండేవాడు. మనిషి మోటే అయినా మనసు మంచిదవటం వలన, కుత్సికం లేకపోవటం వలన శ్రీ సాయితో సహా అందరూ అతన్ని అభిమానిస్తుండేవారు. ఇతనిలాగానే మావిషిబాయి అనే వృద్ధురాలుండేది. సద్భక్తురాలే అయినా హాస్య సంభాషణలు చేయడం ఈమెకొక అలవాటు. ఒక రోజున మావిసిబాయి శ్రీ బాబా యొక్క నడుమును వీపును కలిపి చేతి వేళ్లతో అల్లికతో నొక్కుతూ ఉంది. అదే సమయానికి అన్న శ్రీ సాయి యొక్క ఎడమ చేతిని ఒత్తుతున్నాడు. తన సేవలో మావిసిబాయి ముఖం ఎగువ దిగువలా అవుతుండటంతో అన్న ముఖానికి చేరువైంది. హాస్యప్రియమైన ఆ ముసలిది, ఔరా, ఈ అన్న ముసలివాడయుండి కూడా నన్ను ముద్దు పెట్టుకోవాలని ప్రయత్నిస్తున్నాడు అని ఆరోపించింది. దానితో ముక్కుసూటి మనిషి అయిన అన్నాకు మావిషిబాయికి తగాదా రేగింది. ఆ గొడవ త్వంశుంఠ అనే అంటే త్వంశుంఠ అనేదాకా పెరిగింది. దర్బార్లోని వాళ్ళంతా ఈ ముసలి రగడకు పడిపడి నవ్వుకోసాగారు. జగడం చల్లారేలా లేకపోవడంతో శ్రీ బాబా కలుగ చేసుకుని, ఇంక మీ తగాయిదా నాపండి, బిడ్డ తల్లి నుంచి ముద్దు నాశించడంలో దోషమేమీ లేదు అని సర్ది చెప్పడంతో వారి గొడవ నుండి దర్బారు తెరిపినబడింది. ఒకానొకసారి షిరిడిలో కలరా వ్యాధి బయలుదేరింది. దాని వ్యాప్తిని అరికట్టేందుకు గాను గ్రామ పెద్దలంతా కలిసి కట్టెల బండిని ఊరిలోనికి రానియకూడదని, ఊరిలో మేకలను కోయకూడదని రెండు నియమాలను ఏర్పరిచారు. ఆ సందర్భంతో ఎవరో గాని ఒక ముసలి బక్క మేకను మసీదుకు తెచ్చారు. ఏ క్షణమైనా చనిపోయేందుకు సిద్ధంగా మరణవేదన పడుతున్న ఆ మేకను చంపివేయమని శ్రీ బాబా మాలేంగాం ఫకీర్ పీర్ మహమ్మద్ ఉరఫ్ బడే బాబాను పురమాయించాడు. అతను శ్రీ సాయికి అత్యంత ఆప్తుడయి ఉండి కూడా అనవసరంగా దానిని చంపడమెందుకులే అనేశాడు. వెంటనే శ్రీ బాబా ఆ పనిని శ్యామకు అప్పగించారు. శ్యామ రాధాకృష్ణమాయి ఇంటికి వెళ్ళి కత్తిని తెచ్చాడు. కానీ అంతలోనే మసీదులో మేకను చంపబోతున్నారన్న సంగతి తెలిసిన రాధాకృష్ణమాయి రివ్వున వచ్చి తానిచ్చిన కత్తిని తను తీసుకుని వెళ్ళిపోయింది. మరో కత్తి కోసం శ్యామ వాడాకు వెళ్ళాడు. ఆలస్యాన్ని భరించలేనట్లుగా శ్రీ సాయి ఆ కబేలా పని ఈసారి కాకాసాహెబ్ దీక్షిత్ మీద ఉంచాడు.
ఆజ్ఞాపించడమే తడవుగా ఆలస్యంగా అతనికి ఒక కత్తి తెచ్చి మేకను నరికేసేందుకు సిద్ధమైపోయాడు. అరరెప్పపాటు కాలంలో ఆ కత్తి మేక మెడ మీద పడబోతుండగా శ్రీ సాయి టక్కున కాకాసాహెబ్ను నిరోధించి, అహ్వా, బ్రాహ్మణ పుట్టుక పుట్టి ఇలాంటి పనిటి చేయడానికి సిగ్గులేదు అని మందలించారు. అందుకు కాకాసాహెబ్ వినమ్రుడై, హే బాబా, నీ మాటే నాకు వేదవాక్కు, అదే శాసనం. శృతి, స్మృతి, స్మురణం, స్మరణం అన్నీ నాకు నువ్వే. నీ ఆజ్ఞని పాటించడమే తప్ప అందులోని ఉచితానుచితాలతో నాకు నిమిత్తం లేదు. నా పని నన్ను చేయని అంటూ మళ్ళా కత్తినెత్తాడు. అతని మాటకు ప్రసన్నులైన శ్రీబాబా అతని నాపి మేకను తానే చంపుతానని చెప్పి తకియా దగ్గరకు బయలుదేరారు. ఆ మేషం మార్గమధ్యంలోనే మేను చాలించింది. ఈ ఘట్టం వలన మనకి శిష్యులందరూ ఒకేలాగా ఉండరని, వారిలో కూడా భేదాలుంటాయని తెలుస్తుంది. శిష్యులు 3 రకాలు. గురు హృదయాన్ని పసిగట్టి దానిని ఆయన ఆజ్ఞాపించడానికి పూర్వమే నెరవేర్చడం, వీళ్ళు ఉత్తమ స్థాయి శిష్యులు. గురువాజ్ఞను తూచా తప్పకుండా పాటించే వాళ్ళు మధ్యములు. గురువు చెప్పిన దానిలో ఉచితానుచితాలను ఆలోచించడం, అందులో తమకు తోచినంతతో చేతనైనంతో మాత్రమే చేయడం లేదా అసంపూర్తిగా వదిలేయడం వీళ్ళు సాధారణులు. బొంబాయి వాసి అయిన హరిశ్చంద్ర పితలే కుమారుడు మూర్ఛవ్యాధితో బాధపడుతుండేవాడు. ఎన్ని చికిత్సలు కూడా వ్యాధి నయం కాలేదు. తుదిగా శ్రీ సాయి మహిమలను వినిన పితలే కుమారుడితో సహా షిరిడి చేరి శ్రీ బాబాను ఆశ్రయించారు. శ్రీ సాయి అనుగ్రహంతో వారం 10 రోజుల్లోనే కుర్రవాడి వ్యాధి తొలగిపోయి ఆరోగ్యం లభించింది. ఆనందించిన పితలే అక్కడ వాళ్ళందరికీ మిఠాయిలు పంచిపెట్టాడు. శ్రీ బాబాకు పండ్లు, తాంబూలం సమర్పించుకున్నాడు. తిరుగు ప్రయాణానికి అనుమతి కోరాడు. అప్పుడు శ్రీ బాబా అతనికి ఊది ప్రసాదాన్ని 3 రూపాయలను ఇచ్చి ఆశీర్వదిస్తూ, గతంలో నీకు 2 రూపాయలు ఇచ్చాను, మళ్ళా ఇప్పుడు 3 ఇస్తున్నాను, పూజా మందిరంలోని పెట్టుకొని పూజించుకో, మేలు కలుగుతుంది అని చెప్పారు. గతంలో ఆయన తనకు 2 రూపాయలు ఎప్పుడిచ్చారో పితలేకి అర్థం కాలేదు. అయినా మారు మాట్లాడకుండా వారికి నమస్కరించి బయలుదేరాడు. ఇంటికి చేరాక వృద్ధురాలైన తన తల్లికి షిరిడీ విశేషాలు చెబుతూ, బాబా గతంలో నాకు 2 రూపాయలు ఇచ్చానన్నారు, నాకేం అర్థం కాలేదు అన్నాడు. ఆ మాటలకు తీవ్రంగా స్పందించిన పితలే తల్లి, ఆయన చెప్పింది నిజమే నాయనా, నీ చిన్నతనంలో నువ్వు అనారోగ్యంగా ఉండగా మీ నాన్నగారు నిన్ను అక్కల్ కోట్కర్ స్వామి వద్దకు తీసుకువెళ్లారు. ఆయన దయతో నిన్ను ఆరోగ్యవంతుడిని చేసి మీ నాన్నగారికి 2 రూపాయలు ఇచ్చి పూజించుకోమన్నారు.
ఆయన ఆ కాలంలో పూజించేవారు. క్రమంగా మనం ఈ విషయమే మర్చిపోయాం. అందరం మర్చిపోయిన ఆ 2 రూపాయల విషయం గుర్తు చేశారంటే శ్రీ బాబా అక్కల్కోట్కర్ స్వామి వారి అవతారమే తప్ప మరొకటి కాదు అంటూ భక్తి ఆనందాలతో చెంపలు వేసుకుంది. పిత్తలే ఆ 3 రూపాయలను పూజించుకుంటూ దినదినాభివృద్ధి చెందాడు. సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. omsairam.